నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల ఎంపీడీఓ కార్యాలయం ఎదుట సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సిపిఐ నాయకులు ధర్నా నిర్వహించారు. సిపిఐ నాయకులు మాట్లాడుతూ మండలంలో ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారుల ఎంపికలో ఎంపీడీఓ వైఖరిపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారులకు మంజూరు చేయాలని నినాదాలు చేశారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో అవకతవకలకు పాల్పడ్డ ఎంపీడీఓపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని నిరసన తెలిపారు. ఎంపీడీఓ కార్యాలయం తాళం తీయకుండా అడ్డుకోవడంతో సిపిఐ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు బోయిని అశోక్, అందెస్వామి, మండల కుమరయ్య, గూడెం లక్ష్మి, కాంతాల శ్రీనివాసరెడ్డి, తమ్మిశెట్టి రవీందర్, విలాసాగర్ అంజయ్య, ఓదల ఓదల్ యాదవ్, బూడిద సదాశివ్, యుగంధర్, సిపిఐ నాయకులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నశించాలి,
నశించాలి పోలీస్ దౌర్జన్యం
నశించాలి, నశించాలి. భారత కమ్యూనిస్టు పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సిపిఐ ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్. పోలీసు రాజ్యం, దౌర్జన్య రాజ్యం.
అర్హులైన వారికి
జిందాబాద్, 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 జిందాబాద్. అర్హులైన అందరికీ ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వలేని ప్రభుత్వం. అర్హులైన వారికి ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వలేని ప్రభుత్వం. సిపిఐ, సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ, అర్హులైన వారందరికీ.
ఇవ్వాలి, ఇవ్వాలి.
భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను, అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను, అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు వర్ధిల్లాలి.
అందరికీ ఇల్లు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. అర్హులైన వారందరికీ ఇల్లు, ఇళ్ళ స్థలాలు.
ఎంపీడీఓను ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను ఎంపీడీఓను భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ అక్రమాలకు పాల్పడిన ఎంపీడీఓ పై అక్రమాలకు పాల్పడిన ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. సిపిఐ సిపిఐ భారత కమ్యూనిస్టు పార్టీ.
చెప్పండి మమ్మల్ని.
ధర్నా చేస్తానా ఆఫీసులో వాళ్ళ కొడతానా మమ్మల్ని ఎందుకు లేపుతాను? మరి ఎంపీడీఓ రాకుండా ఇప్పుడు ఎవరితో మాట్లాడతాం మనం?
ఇళ్ల ఎంపిక ప్రక్రియ రాజీవ్ యువ వికాస పథకం ఎంపికలో అర్హులకు కాకుండా అనర్హులను ఎంపిక చేశారని చెప్పేసి చిగురుమామిడి మండల కేంద్రంలో ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండల సమితి ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయ ముట్టడి నిర్వహించడం జరిగింది. ఈ ఎంపిక ప్రక్రియ మొత్తం కాంగ్రెస్ పార్టీ కనుసన్నల్లో అర్ధరాత్రి అధికార పార్టీ నాయకులను తన ఛాంబర్లో కూర్చుండబెట్టుకొని ఎంపీడీఓ ఎంపిక చేసినట్లుగా ఆరోపణలు వచ్చాయి.
దానికి వారిపై విచారణ చేపట్టాలని మా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి ఈ నెల ఐదవ తేదీన వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ అవినీతి అక్రమాలపై విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తాం.